హాయ్ అండి, నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి జొన్న పిండితోటి చాలా హెల్దీ అయిన రొట్టెని ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఇలా స్నాక్స్ లాకైనా చేసి పెట్టొచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈ రొట్టెని చేసుకోవచ్చు. చేయటం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. మరి ఇప్పుడు ఈ జొన్న రొట్టె తయారు చేయటం కోసం ఫస్ట్ ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ అయినా సరే, లేదంటే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయినా సరే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల జొన్న పిండిని తీసుకోవాలి. మనం బయట మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదంటే మిల్లుకు పట్టించిన పిండి అయినా సరే పర్లేదండి. ఇది నేను బయట మార్కెట్లో కొన్న పిండే తీసుకున్నాను. ఇలా 2 కప్పుల పిండిని తీసుకున్నాక ఇందులోకి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీల్ని పొట్టు తీసేసుకొని ఈ విధంగా బద్దలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టి ఉంచిన 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ అనేది రాకుండా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు వేయించిన నువ్వులను వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని బాగా పిండిగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా చేతితోటి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈలోగా ఒక గిన్నెలోకి నీళ్ళని పోసుకొని పొయ్యి పైన పెట్టుకొని నీళ్ళని బాగా కాగనివ్వాలి. ఇలా కాచిన నీళ్ళని పిండిలో పోసుకుంటూ ఇలా స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు, మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ తీసుకున్నాను. ఫస్ట్ ఇలా స్పూన్ తోటి కలుపుకుంటూ వాటర్ అనేది పోసుకొని పిండి కలుపుకోండి. బాగా వేడిగా ఉండయండి, చేతితో మనం తాకలేము. అందుకని ఫస్ట్ ఇలా కలుపుకున్నాక ఇప్పుడు పిండి కొద్దిగా చల్లారిద్ది కదా, ఇప్పుడు స్పూన్ తీసేసి చేతితోటి బాగా కలుపుకోండి. ఇలా వేడి నీళ్ళు పోసి కలుపుకోవటం వల్ల రొట్టె అనేది విరిగిపోకుండా బాగా వచ్చింది, చాలా మెత్తగా ఉంటాయి రొట్టెలు కూడా. చూడండి, ఇక్కడ ఈ విధంగా పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఈ పిండి మొత్తానికి ఒక కప్పున్నర వాటర్ పట్టినాయండి. ఇంకా ఇలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని నానబెట్టే పని లేదండి, ఇంక ఇలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ వేడి చేసుకుందాం. ఈలోగా జొన్న రొట్టె ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక గిన్నెలోకి 2 గ్లాసుల నీళ్ళని పోసుకొని ఒక కచ్చీపుని తీసుకోండి. కచ్చీఫ్ అయినా కాటన్ క్లాత్ అయినా పర్లేదండి. ఇలా నీళ్ళల్లో ముంచేసి గట్టిగా పిండేసుకోవాలి ఆ నీళ్ళన్నీ. ఇలా పిండేసినాక ఈ క్లాత్ని అరుగు మీద ఈ విధంగా వేసుకొని ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని పెద్ద సైజులో పిండిని తీసుకొని ఈ విధంగా క్రాక్స్ అనేది లేకుండా చేసుకోవాలి, బాల్ లాగా. చూడండి, ఈ విధంగా క్రాక్స్ అనేది లేకుండా చేసుకున్నాక ఇప్పుడు ఈ క్లాత్ మీద పెట్టేసుకొని చేతితోటి ఈ విధంగా సైడ్లు ఒకటి కూడా క్రాక్స్ అనేది రాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటూ ఈ జొన్న రొట్టెని మరీ మందంగా కాకుండా మరీ పలచంగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ప్యాన్ బాగా వేడైంది కదా, ఈ జొన్న రొట్టెని జాగ్రత్తగా చేతిలోకి ఈ విధంగా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకున్నాక వేడి వేడి ప్యాన్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఈ రొట్టెని ఒకవైపు కాలనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఇప్పుడు పైన కూడా మరొక అర స్పూను ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక రెండో వైపుకు కూడా రొట్టెని తిప్పుకొని మరో 2 నిమిషాల పాటు కాలనివ్వాలి రొట్టెని. ఇలా రెండో వైపుకు తిప్పుకున్నాక ఇంకా మూత పెట్టే పని లేకుండా రొట్టెని కాల్చుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. ఇలాగే మనం ఎన్ని రొట్టెలు చేయాలనుకుంటున్నామో అన్నీ కాల్చుకొని తీసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, 10-10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చూసారు కదండి జొన్న రొట్టె ఎలా తయారు చేయాలో. ఈ రొట్టెకి కాంబినేషన్గా ఏ చట్నీతో పని లేదండి. మనం అన్నీ వేసుకున్నాం, పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంక ఇలాగే తినేయచ్చు. కావాలంటే ఎర్ర పచ్చడి లేదా రోటి పచ్చడితోనైనా తినొచ్చు, మీ ఇష్టం అది. పిండిని వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవటం వల్ల రొట్టె కూడా పైన క్రిస్పీగా లోన మెత్తగా చాలా బాగుంటాయండి. మరి ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.